Yeah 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 everything under control. Will call you back. Please please leave the way. I will let you know please. In twenty four hours we will catch a gangster. I cannot tell you anything more. మీరు
Good morning sir.
నమస్తే సార్.
ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా, కార్లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా?
అవును సార్, పీటీవీ.
Proceed the check.
A C P sir కొంచెం ఇటు జరగండి. Rolling sir.
Sir, మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ని పట్టుకుంటా ఉన్నారు కదా, ఎవరు సార్ అతను?
ఇలాంటి విషయాలు మాకంటా ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లే. ఎనీవేస్, కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను.
కిట్టుబాయిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్?
కిట్టు బాయ్ని టార్గెట్ చేస్తున్నాను మీకు ఇలా. ఏయ్, ఎవరు మీరు? డ్రైవర్ గాడి రోకో. Who are you?
కిట్టుబాయిని ఎందుకు Target చేస్తున్నారు సార్?
ఎవరు మీరు?
Prakash, I B office
officers, తన యాక్టివిటీస్ అడ్డు వచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ని, తనకి కాంపిటీటర్స్ గా ఎదుగుతున్నటువంటి నడియావాల బ్రదర్స్ ని చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుభాయ్.
Welcome dad.
My son, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మీ పని మీరు చేయండి, ఫలితం గురించి ఆలోచించకండి. ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా. మొదటిసారి జైలుకి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు, మొత్తం చదివేశా. <laughs> ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. నేను రచ్చ గెలిచాను. ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
మనకెలాగో దేశం మీద భక్తి లేదు, దేవుడి మీదైనా ఉండాలిగా. క్యాబే ఖతం కర్దేనా సాలేకు, జస్ట్ ఫినిష్. సో గాయ్స్, మన దందాలో పెట్టుబడే భయం, భయపెట్టలేని వాడు భాయ్ అవలేడు. So what I'm trying to say,
नहीं चाहिए तुम्हारा धंधा. ఢిల్లీ హమారా హై, దాన్ని మాకు వదిలేయ్. నీ నేటివ్ ప్లేస్ హైదరాబాద్ కదా, ఢిల్లీలో నీకి ఏంట్రా పని? हाँ भाई, बोल दिया साले को, मैं बाद में फोन करता हूँ.
నువ్వు డాడ్, వీడిని ఇక్కడే లేపేసి బాడీ ఢిల్లీ పంపిస్తాను.
no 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 technology పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో క్షణాలు చంపేస్తున్నాం. అందువల్ల చావంటే భయం లేదు, బ్రతుకంటే విలువ లేదు. ఏం తాగుతున్నావు నాన్న, ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈ దందాల పుట్టినూరు కాదురా నేటివ్ ప్లేస్, ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్. ఆ లెక్కన హాంకాంగ్, బ్యాంకాక్, ముంబై, ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్లే. ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి, క్లియర్ చేస్తాను. మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పని చూసుకోవచ్చు. అరే వీటిని ముక్కలు ముక్కలుగా నరికి చేపలు కేసేయండి రా. హలో,
ఏ కిటు, నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి, లేకపోతే ఏం జరుగుతుందో చూసే ఉంటావు. ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస్ సాబ్ చెప్తాడు.
కిట్టు, నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి. లేకపోతే మాత్రం.
డాడ్, వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు. ఢిల్లీ వెళ్ళటానికి నా ఫోర్ అవర్స్ చాలు. I will handle it.
ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు, ఎంటైర్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టుబాయిని పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు. Mister Mansingh. Yes sir. आप बिहार देख लीजिए. Ji sir. Inspector Harshvardhan and team. Yes sir. आप U P, Krishnakant and team. Yes sir. Assam, Delhi मैं देखता हूँ. Mister Ram Gupta and his team will assist me. Yes sir. So officers, except Delhi team everybody can leave now. But remember one thing, हमें కిట్టు భాయ్ को జిందా పకడ్నా చాహియే. వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి. సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి. All the best guys. Thank you sir. Chandni Chowk లో కేసు అనే వాడితోటి కిట్టుబాయికి లింక్ ఉందనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడని తెలియాలి. రేపు వాడు ఒక సెటిల్మెంట్ చేయబోతున్నాడు. మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి. Mister Gupta, you lead the team. మీ టీంలో రిషిని కూడా చేర్చుకోండి. అన్నట్టు రిషి ఎక్కడ?
కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నాడు కదా. జమ్ ఆఫ్ ఏ గాయ్. వాడు నాకు ఇంతప్పటి నుంచి తెలుసు. వాడి గట్స్, వాడి స్పీడు, ఆ ట్రైనింగ్ లో అందరూ వాడిని మిరపకాయ అని పిలిచేవారు. What's wrong with you Mister Gupta?
మీరు మీ భ్రమలో.
What you mean?
మరేంటి సార్, వాడు పేరుకి ఆఫీసర్ గాని పెద్ద ఆవారగాడు. ఇరవై నాలుగు గంటలు అమ్మాయిలు గోలే. మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించుకున్నా నాకు తెలియదు కానీ నా ఊహ కరెక్ట్ అయితే ఆడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా?
ఎక్కడ?
ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటాడు సార్.
నువ్వు చెకింగ్ చేయాలి కదరా.
Yes sir.
మరి మసాజ్ చేస్తావేంటి?
ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు sir.
Good morning sir.
Very good morning gorgeous, looking great.
Thank you.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎలా పుట్టేశావే? ఎలా? నా కోసమేనా?
ఏంట్రా ఈ అమ్మాయిని కూడా?
జాయిన్ అయ్యి వన్ వీక్ కూడా అవ్వలేదు అప్పుడే.
Rishi sir, chief is calling you.
Doll call me Rishi. సారేంటి కొత్తగా?
నానా కష్టాలు పడేదేమో మేము, ప్రమోషన్ ఏమో వాడికి.
కష్టాలు పడితే ప్రమోషన్ రావురా, కష్టపడితే వస్తాయి.
మాకు తెలుసులే.
తెలిస్తే ఎందుకు ఎడుతావు నువ్వు?
ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడ్డం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావంట, నిజమేనా?
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోవే, రావటం కంపు చేసేయటం. అసలు ముందు నిన్ను లేపేస్తే.
Stop that nonsense. నీ సీనియర్ ఎలాగైనా బిహేవ్ చేసేది?
నన్నే ఉంది సార్, మొన్న మిమ్మల్ని కలిసేస్తున్నాడు. మిమ్మల్నే.
గుప్తా, ఓయ్ ఓయ్ గుప్తా.
సార్
గుప్తా, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు.
సార్, వీడికంటే నేను సీనియర్ని, వీడిని వదిలేసి నన్ను.
సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు, నీ తర్వాత వాడు వస్తాడు.
<laughs> అయితే ఓకే సార్.
అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ని చేస్తే నన్నే లేపేస్తానంటావరా?
ఆ మరి లేపాక పెళ్ళై పిల్లలు ఉన్న ఆఫీసర్లందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్యూటీలా? ఏమి అనుభవించని అలాంటి వచ్చిన బ్రహ్మచారులకి చేజ్లు, ఎన్కౌంటర్లు, ఫైట్లా? వామ్మో వామ్మో, బుల్లెట్ దిగిపోతే లేక ఎక్కడికైనా పోతే who is the responsible sir? Who is the responsible అడుగుతున్నాను నేను.
అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తొచ్చిందా?
వచ్చిన వయసు కాస్తనే పొన్నాను ఆల్రెడీ. ఇప్పుడు బూతులు ఎదులే మళ్ళీ.
అంటే నేను నీకేం చేయలేదా?
ఏం చేసావు? నా ఇరు కుర్రోళ్ళందరూ బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతిలో ఏ పెట్టావు?
ఏం చేస్తున్నాను? తాట తీస్తా.
కుర్రోళ్ళంతా మైనే ప్యార్ కియా, హమ్ ఆప్కే హై కౌన్, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు, నువ్వు నాకే చూపించావు.
అవన్నీ కష్టాలనుకుంటే ఎలారా? Sweet memories.
అవునవును, ఆటోగ్రాఫ్ నాది, స్వీట్ మెంబర్స్ అన్ని నీ. నా టీనేజ్ లైఫ్ అంతా నీ క్యారేజ్ మోయటం సరిపోయింది నాకు.
డ్యూటీ మీద శ్రద్ధ లేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం. You are suspended.
Suspend ఏంటి?
Just get out. Out.
Hats off sir, కొంచెం లేట్ అయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు.
Hello sir.
ఎలా ఉన్నావు కుమార్?
బాగున్నాను సార్.
నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
భలేవారు సార్. ఈ జాబు, ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. చెప్పండి సార్, ఏం చేయాలో. మన రిషిగాడా?
వన్ థింగ్ కుమార్, ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి.
అలాగే సార్, ట్రస్ట్ మీ.
ఏంట్రా మళ్ళీ లేటుగా వచ్చావా?
సార్ సర్లే, సస్పెండ్ అయిన వాళ్ళు కూడా టైంకి వచ్చేస్తారేంటి? అసలు రావడం గొప్ప.
అసలు ఏంట్రా నీ బాధ? కాకి లైఫ్ కాకుండా కలర్ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా?
ఓ కలర్ ఫుల్ లైఫ్ అవసరం లేదు, లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా.
చేస్తున్న జాబ్లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబే చేయాలి. ఓ పని చేద్దామా?
ఏడో చెప్పు.
కాలేజీలో లెక్చరర్ జాయిన్ అవుతావా?
కాలేజా? సూపరు. ఉమెన్స్ కాలేజా?
కాదు, కో ఎడ్యుకేషన్.
పోన్లే, సగం సూపరు. కాలేజ్ సగం అమ్మాయిలు.
అప్పుడే సంబరపడకరా, నేను నిజంగా సస్పెండ్ చేయలేదు.
మరే ఆన్ డ్యూటీయా?
కాలేజీకి ఆన్ డ్యూటీలో వెళ్తాను.
పెట్టాగా ఫిట్టింగ్. ఎందుకు అక్కడ ఏం చేయాలి?
ముందు కొన్ని రోజులు కాలేజీలో మంచి పేరు తెచ్చుకో, the best lecturer అనిపించుకోవాలి. అందరూ నేను నమ్మాలి, ఇష్టపడాలి. ఆ తర్వాత మన మిషన్ స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలనేది కొన్ని రోజుల తర్వాత చెప్తాను.
ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో, ఓ కంగారు పడిపోకో. ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా. ఈలోగా నేను నా కాలేజు ఫీలింగ్స్, ఎమోషన్స్, రొమాన్స్, ఇప్పుడు ఇప్పుడు నా ఆటోగ్రాఫ్, నా మెమరీస్. నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకున్నావు.
ప్రాణాలు కాపాడుకోవడం ఏంట్రా?
నిజంగా సస్పెండ్ చేస్తుంటే నేను చంపేద్దాం అనుకున్నాను.
హైదరాబాద్ లో నా స్టూడెంట్ కుమార్ ఉన్నాడు రా.
Neelima twenty two F F.
అయ్యో.
వచ్చేసాను రోయ్. ఒరే నారికేలా ఆపరా, అలా మిడిగుడ్లేసి చూస్తామండి రా చెయ్యి.
Oh my God, thanks a lot. Almost miss అయిపోయాను అనుకున్నాను.
కానీ నేను మిస్ అవ్వనుగా.
వాట్?
అంటే మీకు చెయ్యి మిస్ అవ్వలేదంటున్నా.
Thanks again, చాలా thanks అండి.
It's my pleasure. Please.
Yeah.
అమ్మయ్యా, మెట్టులు లేవు, అప్పర్ బెర్త్, హాయిగా మాట్లాడేసుకోవచ్చు.
ఇదిగోరే, చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను. చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావే?
హ్యాండా? నేను ఇవ్వలేదు కదండి.
అదే నేను అడుగుతున్నాను, నాకెందుకు ఇవ్వలేదు? అమ్మాయికి ఎందుకు ఇచ్చావు?